తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని పెళ్లకూరు మండలంలో గల ఆరు పంచాయతీల కార్యకర్తలు స్థానిక ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మరియు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల మంది పైగా కార్యకర్తలు టీడీపీని వదిలి వైసీపీ కండువాలు కప్పుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి రానున్న కాలంలో మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకుంటే బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి పథకాలు ఇంకా మెరుగవుతాయని ఆయన అన్నారు. అనంతరం ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ గతంలో గెలిచినటువంటి సంజీవయ్య మెజార్టీ రాష్ట్రంలోనే మూడో అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందారని, అదేవిధంగా రానున్న ఎన్నికల్లో కూడా ఇంకా అధిక మెజార్టీ ఇచ్చి మనమందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు క్రిస్కిలా మరియు మండల అధ్యక్షులు శేఖర్ రెడ్డి మరియు నాయకులు పాల్గొన్నారు.
అందరూ ఈ ఎలక్షన్ మాత్రం ఒక ప్రిస్టేజ్గా జగన్మోహన్ గారి సీటు మార్చుకొచ్చినాం కాబట్టి క్లీన్ స్వీప్ చేసి అన్నా ఇద్దరు మమ్మల్ని చూపించేది తలెత్తుకొని పోయేదానికి మీరు అందరూ అవకాశం ఇస్తారా? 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 అందరూ చేతులు ఎత్తరా? సగం మంది కూడా ఎత్తరా? రెండు చేతులు ఎత్తండి ఆయన, ఎత్తండి ఆయన. మీరందరూ ఇస్తారని.
మరి మీరందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబంలో చేరడానికి వచ్చారు. మరొకసారి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. మీరంతా గ్రామాల్లో పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేస్తాడో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఏ మేలు జరిగిందో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎందుకు ఉండాలి?
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.